గన్నవరం ఎయిర్పోర్ట్లో కలకలం, ప్రముఖ వైద్యుడు అక్రమ అరెస్టు, జగన్ లండన్ పర్యటన నేపథ్యంలో వివాదం. వివరాల్లోకి వెళ్తే సీఎం జగన్ సతీ సమేతంగా లండన్ పర్యటనకు బయలుదేరిన నేపథ్యంలో గన్నవరం ఎయిర్పోర్ట్లో ఒక్కసారిగా ఒక వివాదం చోటు చేసుకుంది. జగన్ పర్యటన వివరాలను లీక్ చేస్తున్నారంటూ ఒక ప్రముఖ ఎన్ఆర్ఐ వైద్యుడు ఉయ్యూరు లోకేష్ను పోలీసులు అదుపులోకి తీసుకోవటం అనేది సంచలనం సృష్టించింది. దీనిపై tdp శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఎప్పట్లాగానే ycp వర్గాలు, ycp శ్రేణులు ఒక వివాదాన్ని సృష్టించే ప్రయత్నం, ఒక సానుభూతిని పొందే ప్రయత్నం చేస్తున్నాయంటూ tdp శ్రేణులు భగ్గుమంటున్నాయి. ఏదైతే పోలీసులు ఆరోపిస్తున్నారో అవి ఆ ప్రముఖ ఎన్ఆర్ఐ వైద్యుడు ఉయ్యూరు లోకేష్ ప్రముఖ గాస్ట్రో ఎంటరాలజిస్ట్గా విదేశాల్లో పనిచేస్తుండగా అంతటి ప్రముఖుడి మీద అక్రమ ఆరోపణలు చేస్తూ అదుపులోకి తీసుకోవటం, అది సీనియర్ సిటిజన్ అయిన ఆయనను ఒక దౌర్జన్యంగా దురుసుతనంగా పోలీసులు అరెస్ట్ చేయడాన్ని tdp శ్రేణులు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. అయితే పోలీసుల వాదన మరోలా ఉంది. ఏదైతే N R I doctor Uyyuru Lokesh social మీడియాలో జగన్ లండన్ పర్యటనను తప్పు తప్పుపడుతూ పోస్ట్ చేసినట్టుగా ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అతను లండన్ పర్యటనను అడ్డుకునేందుకు సీఎం పర్యటన వివరాలను ఎప్పటికప్పుడు బయటకు పంపిస్తూ ఉన్నారు. అందువల్లనే అతన్ని అదుపులోకి తీసుకున్నామని పోలీసులు చెప్తున్నారు. మరోవైపు tdp శ్రేణులు ఏదైతే భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఉందో దాని ప్రకారం కేవలం ఎన్నికల వివరాలు, ఎన్నికల ఫలితాలు వచ్చే నేపథ్యంలో ఈ సరి ఈ సమయంలో ముఖ్యమంత్రి జగన్ విదేశీ పర్యటనకు వెళ్ళడం కరెక్ట్ కాదంటూ ఆయన పోస్ట్ చేశారు. అంత మాత్రానికే దాన్ని సాకుగా చూపిస్తూ ఈ స్థాయిలో ఒక ప్రముఖ వైద్యుణ్ణి, విదేశాల్లో పేరు మోసిన వైద్యుణ్ణి అదుపులోకి తీసుకోవడం అనేది చాలా తీవ్రమైన చర్య అని చెప్పారు. అదే నేపథ్యంలో మరోవైపు ఎవరైతే పోలీసులు అదుపులోకి తీసుకున్నారో ఆయన డాక్టర్ ఉయ్యూరు లోకేష్ ప్రస్తుతం అస్వస్థతకు గురైన నేపథ్యంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నారు. ఆయన తన అరెస్టుకు సంబంధించిన వివరాలను ఏ విధంగా తనను అక్రమంగా నిర్బంధంలోకి తీసుకున్నారో, అలాగో అలాగే తాను ఏదైతే ఫీల్ అవుతున్నారో, తనకు ఏదైతే ఇబ్బంది అయిందో వీటన్నింటినీ పత్రికా సమావేశంలో, మీడియా సమావేశంలో మరికొద్ది సేపట్లో వివరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తూ ఉంది. మరోవైపు ఈ నేపథ్యంలో భారీగా tdp శ్రేణులు ఎక్కడైతే ఎన్ఆర్ఐ డాక్టర్ చికిత్స పొందుతున్నారో ఆ హాస్పిటల్ వద్దకు చేరుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్రమంతా ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది, వివాదం చోటు చేసుకున్న పరిస్థితి ఉంది.
ఈ నేపథ్యంలో tdp శ్రేణులు, మరోవైపు నెటిజన్స్ కూడా ఏదైతే డాక్టర్ తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారో అంత మాత్రానికే దాని మీద డాక్టర్ మీద ఇంత దౌర్జన్యంగా చర్యలు తీసుకోవటంని తప్పుపడుతూ నెటిజన్లు కూడా పోస్టులు చేస్తూ ఉన్నారు. దీంతో ఒక్కసారిగా రాష్ట్రమంతా ఈ ఘటనపై దృష్టి పెట్టిన పరిస్థితి, ఉద్రిక్తంగా మారిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. Over to Mahanadu studio.
Doctor Uyyuru Lokesh గారు గోల్డ్ మెడలిస్ట్, అనేక అవార్డులు ఆయన సొంతం. అమెరికాలో ప్రముఖ డాక్టర్గా పేరు తెచ్చుకున్నారు. సామాజిక స్పృహ కలిగిన ఆయన అన్యాయాన్ని సహించలేని వ్యక్తి. భారతదేశ ప్రభుత్వం మీదే కాదు, అమెరికాలో సైతం అన్యాయాన్ని కోర్టులలో నిలదీసేవారు. జగన్ ప్రభుత్వం మీద కూడా అలాగే పోరాటం సాగిస్తున్నారు. ఎన్నికల కోసం జన్మభూమికొచ్చిన ఆయన జగన్ విదేశీ పర్యటనకు ఎలా వెళతారని ప్రశ్నించారు. నిరసన తెలపడానికి గన్నవరం విమానాశ్రయానికి వెళ్లినట్టు తెలిసింది. అక్కడ ఆయన్ని అరెస్ట్ చేసి స్టేషన్లు తిప్పుతూ విపరీతంగా కొట్టినట్టు తెలిసింది. తెల్లవారుజామున స్పృహ కోల్పోయిన ఆయన్ని ఏదో చిన్న హాస్పిటల్లో టెస్టులు చేయించినట్లు, ఆయన గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం లాయర్లు ఆయనను కలిసినట్లు తెలిసింది. ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది.